Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం, భీతిరాహిత్యాన్ని చాటే సందేశం. ఉపనిషత్తులు వాటికి అవే సాటి. అమరవాంగ్మయం గనుక వాటిని శృతులని వ్యవహరిస్తాం. ఇంద్రియాలకు, ఇంద్రియవశమైన మనస్సుకు అతీతమైన అనుభూతిచే సాక్షాత్కారమైన సత్యాలు. అవి శుద్ధ మానసానికి మాత్రమే గోచరాలు. ఈ సత్యాలు విశ్వజనీనాలు, శాశ్వతాలు కనుక మానవులకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయి. ఆలోచనలను, భావాలను విస్తృతంగా ప్రసారం చేయగల ప్రచార సాధనాలు నేడు మనకు ఉన్నందున ఈ గొప్ప భావాల పెన్నిధిని పంచిపెట్టే అవకాశం మనకు లభించింది. వివేకానందులకు పూర్వం వేదాంతాన్ని గురించి, ఉపనిషత్తుల తత్వాన్ని గురించి చాలా కొద్దిమంది మాత్రమే ఎరుగుదురు. అటు పాశ్చాత్య ఖండాల్లోనూ ఇటు ప్రాచ్య దేశాల్లోనూ ఈ సత్యాలను ఎలుగెత్తి చాటే బాధ్యతను స్వామీజీ స్వయంగా చేపట్టారు. మనకు బలం కావలసి ఉన్నది, సదా బలమే కావలసి ఉన్నది అని ఘోషించుతున్నాను. మన ఉపనిషత్తులు బలానికి అపార నిధులై ఉన్నాయి. ఈ ప్రపంచం అంతటికీ ఉజ్జీవం చేకూర్చగలిగే అంతటి బలం వాటిలో ఉన్నది. ఆ ఉపనిషత్తుల ద్వారా లోకమంతా సజీవం కాగలదు, బలసత్వము కలుగుతుంది. అన్ని జాతులందు, మతాలందు, సంప్రదాయాలందు గల దుర్బలులను, దుఃఖితులను, పీడితులను శంఖధ్వని వంటి ముక్తకంఠంతో ఆహ్వానించి మీ పాదాలపై మీరు నిలబడండి, స్వతంత్రులై నడవండి అని ఉపనిషత్తులు హెచ్చరించుతున్నవి. స్వాతంత్రం, శారీరక స్వాతంత్ర్యం, మానసిక స్వాతంత్ర్యం, ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం అన్నవే ఉపనిషత్తుల ప్రధాన సూత్రాలు. ఈ చారిత్రక యుగంలో ఉపనిషత్తులకు ప్రజాదరణ కలిగించింది ఆదిశంకరులు. ఈయన క్రీస్తుశకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుండి ఎనిమిది వందల ఇరవై వరకు ఉన్నారు. అంత క్రితం కొద్దిమందికి మాత్రమే, అవి సన్యాసులకే ఉపనిషత్తుల మహిమ ఎరుక. శ్రీ శంకరాచార్యులు గృహస్థుల కొరకు, సమస్త జనుల కొరకు ఈ కోశాగారాన్ని తెరిచారు. అది లోకానికి మేలు చేస్తుందన్నారు. అయినా ఉపనిషత్తులు అల్పసంఖ్యాకుల సొత్తే అయ్యాయి. నేడు swami vivekananda కృషి వల్ల అవి అందరి సొత్తు అయినాయి. ప్రతి భారతీయ భాషలోనూ, ఆంగ్లంలోనూ, ఇతర భాషల్లోనూ అవి ప్రచురితమైనాయి. పొందనిచ్చగించేవాడు వాటి నుండి పుష్టి పొందవచ్చు. vivekananda ఈ విధంగా ప్రకటించారు: ఉపనిషత్తులు బోధించే ధర్మాలు మీ ఎదుటే ఉన్నవి, వాటిని చేపట్టండి, వాటిని అనుసరించి జీవించండి. అప్పుడు భారతదేశం మోక్షం పొందే కాలం ఆసన్నమవుతుంది.
ఉపనిషత్తులను నిశితంగా అధ్యయనం చేయాలి. వార్తాపత్రికలు కూడా సాహిత్యమే కానీ పగలు చదివి సాయంత్రం మూలకు విసిరివేస్తాం. కనుక అవి సారస్వత శ్రేణి అట్టడుగు భాగాన పడి ఉంటాయి. ఉపనిషత్తులు అలా కాదు, అవి చిటారు కొమ్మన ఉన్నవి. వాటిని పదే పదే చదవాలి. మనస్సు పరిణితి చెందిన కొద్దీ, విశదమైన కొద్దీ మనం ఈ మహావాంగ్మయానికి అతి చేరువగా వెళతాం. వాటిని చదివిన కొద్దీ వాటి సారం పట్టుబడుతుంది. ఎందుకంటే వాటి మాటలు హృదయాంతరాల నుండి ధ్వనిస్తాయి. ఎక్కడ పలుకులు సత్యాంతరాల నుండి వస్తావో అంటారు విశ్వకవి రవీంద్రుడు గీతాంజలిలో. ఉపనిషద్ వాక్యాలు సత్యాంతరాళం నుండే ఉద్భవిస్తాయి. ఋషులు సత్యానుభూతి పొంది జీవప్రకృతులందు ఒక గాంభీర్యాన్ని కాంచారు. దానిని కావ్యాల్లో పొందుపరచడానికి ప్రయత్నం చేశారు. ఆ కావ్యాలు నాటి నుండి నేటి వరకు కవుల చింతనాశీలుర హృదయాలను రంజింపజేసినవి. ముండకోపనిషత్తులోని ఈ మంత్రాన్ని చూడండి. యః సర్వజ్ఞ సర్వవిద్ యశైష మహిమా భువి. సర్వమును తెలిసిన సర్వమును చూసేవాని మహిమే ఈ భువి. కానీ వాటి మహిమ దేశకాలబద్ధమైన బాహ్య ప్రకృతికే పరిమితమైందా? లేదంటాయి ఉపనిషత్తులు. వాటి మహిమ నరుల్లో అతడి అంతరాళంలో విశేషంగా వ్యక్తమైంది. దివ్యే బ్రహ్మపురే హ్యేష వ్యోమ్న్యాత్మ ప్రతిష్ఠిత. ఆత్మ నరుడి హృదయాంతరాళంలో తేజోవంతమైన బ్రహ్మపురిలో ప్రతిష్ఠింపబడి ఉన్నది. వాని సన్నిధి మనోవాగ్భావాల ద్వారా గ్రహింపబడుతుంది. మనోమయ ప్రాణశరీరనేత ప్రతిష్టతో నే హృదయం సన్నిధాయ. వాడు మనోభావాల రూపంలో వ్యక్తమవుతాడు. శరీరంలోని ప్రాణశక్తి వాడి ద్వారా ప్రకటితమవుతుంది. హృదయాన్ని అధిష్ఠించి భౌతిక కాయాన్ని చైతన్యవంతం చేస్తాడు. ఈ మంత్రం ఎంత ఆహ్లాదంగా ముగుస్తుంది. తద్విజ్ఞానేన పరిపశ్యంతి ధీరా ఆనందరూపం అమృతం యద్విభాతి. ధీమంతులు వాణ్ణి అన్ని వైపులా కాంచుతారు. వాని రూపం ఆనందామృతమయం. వాని వైభవం ఈ దృశ్య ప్రపంచం రూపంలో వ్యక్తమవుతుంది. ధీర అనే పదం బుద్ధి ధైర్యాలను సూచించే జోడు పదం. ఉపనిషత్తులు మానవుడి వైభవాన్ని రెండు విధాలు వర్ణించినవి. మొదటిది అంతరంగ బహిరంగ లోకాల్లోని వాస్తవాలను గ్రహించే బుద్ధి. రెండవది సత్యాన్ని, సర్వోత్కృష్టత్వాన్ని గ్రహించడమే కాక వాటిని సాధించగల శౌర్య పరాక్రమాలు. బుద్ధి మాత్రం సరిపోదు, ధైర్యం కూడా కావాలి. ఈ రెండింటి కలయికచే శీల సంపద వనగూడుతుంది. అప్పుడు జ్ఞానశక్తి దర్శనశక్తిగా మారుతుంది.
బుద్ధి ధైర్య రూపంలో భాషించినప్పుడే అనుభూతి అనే శిఖరాన్ని, సత్య శిఖరాన్ని అధిరోహించే శక్తి వస్తుంది. అటువంటి వాడే ధీరుడు. అతడికే ఆత్మసాక్షాత్కారం పొందే అర్హత కలుగుతుంది. ఆ సాక్షాత్కార స్వరూపం ఎటువంటిది? పరిపశ్యంతి, లోన వెలుపల జీవ ప్రకృతులందు సర్వత్రా వాణ్ణి చూడటం. వాని దివ్య దృష్టికి సమస్త ప్రకృతి దైవత్వంతో నిండి దేదీప్యమానంగా గోచరిస్తుంది. అతడికి భగవంతుడు ఆనందరూపం యద్విభాతిగా సాక్షాత్కరిస్తాడు. విశ్వమంతా ఆనంద తరంగాలతో నిండిపోతుంది. శంకరాచార్యులు వర్ణించినట్టు ఆనందలహరి ఆనంద తరంగాలుగా, సౌందర్యలహరి సౌందర్య తరంగాలుగా మారిపోతుంది. ఆత్మ మానవుల్లో, ప్రకృతిలో, సూర్యచంద్ర నక్షత్రాది గ్రహాల్లో, ధూళి కణాల్లో అంతటా ప్రకాశిస్తుంది. ఇది ఒక కావ్యఖండంలో పొందుపరిచిన దృశ్యం. ఇది ఒక మచ్చు తునక. ఇటువంటివి ఉపనిషత్తుల్లో కోకొల్లలు. ఈ సొగసైన ఉపనిషత్వాక్యాలు గంభీర భావాలను మోసుకొని పోయే వాహనాలు. ఈ భావవీధిలో ప్రవేశించడం సులభ సాధ్యం కాదు. వాటిని పైపైన చదివితే సరిపోదు. సతత అధ్యయనం, సతత శోధనం అవసరం. భౌతిక రసాయన శాస్త్రాలు వంటి వెలుపలి ప్రకృతిలోని అంశాలను మనం చదవటం లేదు. మన వ్యక్తిత్వంలో ప్రకటితమయ్యే ప్రకృతిని చదువుతున్నాం. ఆ వ్యక్తిత్వం అంతరాళాన్ని వెతుకుతున్నాం. మనతోనూ మన వికాసం, సార్థకత, పూర్ణ సాక్షాత్కారాలతోనూ ముడిపడి ఉన్నదాన్ని చదువుతున్నాం. ప్రతి ఉపనిషద్వాక్యం మనలో నిగూఢంగా ఉన్న ప్రేరణలకు అనురూపంగా ఉంటుంది. ఉపనిషత్తుల ఇతివృత్తం బ్రహ్మసూత్రాల ప్రారంభ విషయం అయిన పరబ్రహ్మం మనకు, మన నిత్య జీవితాలకు సుదూరంగా ఉండే ఏదో అస్పష్ట వస్తువు కాదని, సర్వాంతర్యామిగా అనుభవించవలసిన వస్తువని ఆదిశంకరులు బ్రహ్మసూత్ర భాష్యంలో చెప్పారు. ఉపనిషత్తుల జ్ఞానం లేశమాత్రమైన మన జీవితాల్లో తొంగి చూస్తే మన దేశానికి ఒక కొత్త సంకల్పం, ఒక కొత్త సంయమనం, నూతన శక్తి వచ్చి నవచైతన్యం తాండవమాడుతుంది. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అన్నది గీతావాక్యం. కొద్దిపాటి ధర్మమైనా మనలను మహాభయాల నుండి రక్షిస్తుంది. ఇదే భీతిరాహిత్యాన్ని, బలాన్ని, అభివృద్ధి వికాసాలను, సాక్షాత్కారాన్ని చాటే సందేశం. మానవుడు పై పైకి ఎగసి సర్వాన్ని పరివేష్టించే ప్రేమ జ్ఞాన స్వరూపమైన పరిపూర్ణత్వాన్ని పొందాలి. ఇదే ఉపనిషత్తుల సందేశం, వాటి శంఖారావం. సత్యం సర్వోత్కృష్ట సాధనకై చైతన్యవంతమైన కృషి సలపమనే పిలుపు. ఆధ్యాత్మిక సాక్షాత్కారం ద్వారా మానవ వికాసానికి సంపూర్ణ సాఫల్యత చేకూర్చమని పిలుపు. ఇది ఎంతటి ఆశాజనకమైన పిలుపు!